Thank you so much నా birthday కి విష్ చేసిన ప్రతి ఒక్కరికి. ఇంకా మార్నింగ్ లేవగానే మా ఇంట్లో అయితే birthday కేక్ని కట్ చేశాను. నా ఫ్రెండ్స్ అయితే నా birthday ని చాలా సర్ప్రైజింగ్గా ప్లాన్ చేశారు. ఇదైతే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. Thank you thank you so much. And వాళ్ళైతే నాకు ముందే కాల్ చేసి చెప్పారు, నువ్వు ఎంత బిజీగా ఉన్నా సరే ఈవినింగ్ ఒక టూ అవర్స్ మాకు కావాలి అని చెప్పి. అసలు వాళ్ళు ఎలా సెలబ్రేట్ చేశారో మీరే చూసేయండి. నేనైతే లోపలికి రాగానే చాలా షాక్ అయిపోయాను. ఆ ఫాగ్ ఎంట్రీ కానీ, ఆ వెనకాల ఉన్న డెకరేషన్ కానీ, నా నేమ్తో థీమ్ని డిజైన్ చేయటం అంతా చాలా బాగా నచ్చింది. అండ్ ఇక్కడ నా ఫ్రెండ్ అయితే నాతో కేక్ కట్ చేపిస్తుంది. మిగతా ఫ్రెండ్స్ని అయితే చూపించట్లేదు, ఎందుకంటే వాళ్ళు కొంచెం కెమెరా షై, అందుకనే. సో we వాళ్ళే ఈ వీడియోస్ని అయితే నాకు తీస్తున్నారు. ఇంకా నేనైతే కేక్ కట్ చేసి అందరికీ తినిపించేసాను. తిను మీ అందరికీ తెలుసు కదా, నా పాత వీడియోస్లో అన్నిట్లో ఉండిద్ది. తిను నా బెస్ట్ ఫ్రెండ్. కేక్ కట్టింగ్ అయిపోయిన తర్వాత మా ఫ్రెండ్స్ అయితే మా మూమెంట్స్ అన్నిటినీ ఒక వీడియో రూపంలో తీసి ఒక వీడియోగా కన్వర్ట్ చేసి నాకైతే చూపించారు. మీరు చూసేయండి. నేనైతే సాంగ్స్ని ఎక్కువ పెట్టట్లేదు, ఎందుకంటే కాపీరైట్ ఇష్యూస్ వస్తాయి అని చెప్పి. ఇంకా అలా ఒక్కొక్కరు వాళ్ళు క్రియేట్ చేసిన వీడియోస్ని అయితే డిస్ప్లే చేసి చూపించారు. ఇంకా తర్వాత సాంగ్స్ పెట్టి డ్యాన్స్ అయితే వేసుకున్నాము. నాకైతే పెద్దగా డ్యాన్స్ రాదు, అందుకే నా ఫ్రెండ్ని చూసి కాపీ చేశాను. నా ఫ్రెండ్ అయితే చాలా బాగా డ్యాన్స్ చేసింది. ఇంకా తనైతే స్లోగా డ్యాన్స్ చేసి నాతో కూడా డ్యాన్స్ స్టెప్స్ వేయించింది. అండ్ మేమైతే ఆ రోజు ఇలా ఎంజాయ్ చేసాము, చాలా ఫన్ ఉంది.
హాయ్ తల్లి, నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు తల్లి.
హ్యాపీ birthday శ్రావణి అక్క, నువ్వు ఇలాగే సంతోషంగా ఉండాలి. హైదరాబాద్ లో బాగా జాబ్ జాబ్ చేసి ప్రమోషన్ మీద ప్రమోషన్ తెచ్చుకొని నాకు బిఎండబ్ల్యూ కార్డు పెట్టాలి. మళ్ళీ వారం నుంచి కోటి రూపాయలు ఇవ్వాలి, లేకపోతే నా సంగతి.
నా birthday రోజు అన్నిటికన్నా బిగ్గెస్ట్ సర్ప్రైజింగ్ గిఫ్ట్ ఏంటి అంటే నా ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఒక్కరు నాకు విషెస్ చెప్పడం, దాన్ని వీళ్ళు రికార్డ్ చేయడం. యాక్చువల్లీ నా ఫ్రెండ్స్ ఎవరికీ నా ఫ్యామిలీలో ఉన్న పర్సన్స్ అంతగా తెలియదు, కానీ వాళ్ళు ఈ వీడియోస్ తీసుకోవడానికి ఎంత కష్టపడ్డారో. Thank you thank you so much for your efforts. And ఆ రోజు ఈవినింగ్ అయితే ఇంకా నేను అక్కడ నుంచి వచ్చేసిన తర్వాత ఫ్యామిలీతో కలిసి రెడ్ చిల్లీ మండీకి వెళ్ళాను. ఇక్కడ మా అన్నయ్య చూడండి, నన్ను చూపించమాకు చూపించమాకు అని చెప్పి అంటున్నాడు. ఇంకా అలా మేమైతే రెడ్ చిల్లీ మండీకి వెళ్ళి డిన్నర్ అయితే ఇక్కడ కంప్లీట్ చేసాము. అండ్ మీలో ఎవరికైనా రెడ్ చిల్లీ మండీ గురించి తెలుసుకోవాలంటే నా ప్రీవియస్ వీడియోస్లో ఆల్రెడీ ఉంది, చూసేయండి. అండ్ ఇక్కడ ఫుడ్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అండ్ రీజనబుల్ ప్రైజెస్లో కూడా ఉంటాయి. నా birthday కి నా ఫ్రెండ్ ఇచ్చిన సెవెన్ గిఫ్ట్స్కి అయితే మీరు మంచి రెస్పాన్స్ ఇచ్చారు.
కానీ అందులో అన్ని గిఫ్ట్స్ని అయితే చూపించలేదు. అసలు ఆ సెవెన్ గిఫ్ట్స్ ఏంటి అనేవి అయితే మీకు నెక్స్ట్ వీడియోలో చూపించేస్తాను, చూసేయండి. ఇంకా అక్కడి నుంచి మేము ఇంటికి వచ్చిన తర్వాత కొన్ని పిక్స్ అయితే దిగాము. అండ్ మీలో ఎవరికైనా నా డ్రెస్ డీటెయిల్స్ కావాలి అంటే కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.